జీ నైన్ టీవీ స్వాగతం నా పేరు దివ్యా గడప గడపకు జత కట్టడమే మీ ఎండా జన గుడి కట్టడమే జగను ఎండా బలి బలిరా బలిరా ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏదైనా మా అన్న ప్రాంతంలో మరో నాలుగు సింపల్స్ ఈ రోజు వేడవా పేరు పేరుగా అసలు సబోడు ఎవడికి మెడలు ఆయన దుర్గ కొడుతున్నారు కొడలు వేసుకుంటారు

దేవుడియ తాళో ఉదిరేదేమో ప్రభుత్వం మా చేతికి ఈ చిందుర పథకం మా పంటకు తెచెండు పైరో మరింది పల్లె పతుకున తీరు రైతు కూననల నేత కదర మన జగనన్నో వనస్తోవన కొలై ఉన్నుగా జనాల వీ జల గుడి కట్టడమే జగను ఎజెండా